కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
కొంచెం సౌండ్ తగ్గి బ్రదరు, సౌండ్ తగ్గి కొంచెం ఇంకొకరు పెట్టు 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 పెట్టు.
స్వచ్ఛమైన గాలి నీరు భూ నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాపకుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన.
ఓకే.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు వసంతాల ఈ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎంత ఎందరితోనో పోరాటం చేసి ఈరోజు నలభై మూడు సంవత్సరాలు ఒక పార్టీ మిగిలిందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ, అది ఎన్టీఆర్ పార్టీ. ఎన్టీఆర్ రామారావు గారు పెట్టినారు కాబట్టి ఈ రోజుకి అదేవిధంగా మేము పనిచేసుకుంటూ పోతున్నాం. మధ్యలో చిన్న చిన్న ఆటుపోట్లు జరిగి ఉంటాయి, అధికారం కోల్పోవచ్చు, అధికారం రావచ్చు. కానీ ఎప్పుడైనా పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైనా ఒక పార్టీ నాలాంటోడికి కూడా ఒక రాజకీయ చైతన్యం వచ్చిందో ఒక తెలుగుదేశం పార్టీ వల్లే. అదేవిధంగా అదేవిధంగా ఎప్పుడైనా కానీ ఈ గ్రామాల్లో కానీ చిన్న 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 కార్యకర్తలు కానీ మిగిలి ఉన్నారంటే ఆ తెలుగుదేశం పార్టీ. వందల పార్టీలు వస్తాయి, వందల పార్టీలు పోతూ ఉంటాయి. ఒక్కటేందంటే ఎప్పుడైనా కానీ దయచేసి అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ అంటేనే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈరోజు నలభై మూడు సంవత్సరాల పుట్టినరోజు, మా పుట్టినరోజు ఇది, మా కుటుంబ పుట్టినరోజు కాబట్టి ఈరోజు మేము చిన్న అన్నదాన కార్యక్రమం చేసాం. మా ప్రజలందరూ, మా చిన్న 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 కార్యకర్తలు అందరం కలిసి, ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మాకు ఈ అండదండలు అందించిన మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, చిన్న విషయం ఏంటంటే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ప్రశాంత్ రెడ్డి గారు మాకు అండదండలు ఎప్పుడైనా కానీ అమ్మా అనగానే వెంటనే మాకు ఆదుకునే. మా గ్రామం చిన్న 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 సమస్యలు ఉన్నాయి, వీధి లైట్లు అవి కూడా కనీసం చేయలేకపోతున్నాం. ఒక వార్డు మెంబర్గా నేను కూడా చేయలేకపోతున్నానంటే ఇంకా మీ దృష్టికి అన్నీ తేవాలంటే నేను కూడా చేయలేకపోతున్నానంటే ఇంకా మీ దృష్టికి అన్నీ తేవాలంటే మా వల్ల కాదు, మా వల్ల కాదు. ఈరోజు ఏదో సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాం. ఒకటే అమ్మా, ఈరోజు ఏదో సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాం. ఒకటే అమ్మా, మనం తెలుగుదేశం పార్టీలు కా కాపాడినంతకాలం మనల్ని కాపాడుతూ వస్తుంది, అంతే, ఆటోమేటిక్గా మనల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఒకటే చిన్న విషయం ఏంటంటే, కానీ అందరూ ఒక విషయం ఏంటంటే మా అన్న అన్న మీ తమ్ముడని మీరు చెప్పారు, ఆ తమ్ముడిని కూడా మీరు కొంచెం కాపాడుకో మీ తమ్ముడని మీరు చెప్పారు, ఆ తమ్ముడిని కూడా మీరు కొంచెం కాపాడుకోండి. మీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ మేము ఓకే, thank you అమ్మా. మేము ఓకే, thank you అమ్మా.
చలిపెట్టండి, చలిపెట్టండి బాగా.
మన కీర్తి చరిత్ర పుటలో
E song mixed by D J D J D J Mahesh Media.